Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ సలాడ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇగో మా బాబు కావాలని చేశాను. Custard powder, vanilla flavour custard powder 2 tea స్పూన్లు తీసుకున్నా. ఒక గిన్నెలో కొన్ని పాలు వేసుకొని 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు 2 టైమ్స్ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. నాకైతే ఇంతకుముందు ఫ్రూట్స్ సలాడ్ దేంతో చేస్తారో కూడా తెలియదు. యూట్యూబ్ పుణ్యమా అని నేను చూసి చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక ఈసారి కూడా మా బాబు కావాలన్నాడని చేశాను. ఇలా 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్స్ అయినా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 లీటర్ పాలు అయితే తీసుకున్నా నేను. 1 లీటర్ పాలు తీసుకొని వేడి చేసుకున్నా ఫ్రెండ్స్. ఒక పొంగు వచ్చి కొంచెం చిక్కబడేంత వరకు వేడి చేసుకోవాలి పాలు. తర్వాత 1 కప్పు చక్కెర అయితే వేసుకున్నా. మీరు ఎంత తీపి తింటారో చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం తీపి ఎక్కువే కావాలి, అందుకని కొంచెం ఎక్కువే వేసుకున్నా. ఇలా పాలు కాగి పొంగొచ్చిన తర్వాత కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా మరుగుతున్న పాలల్లో వేసి ఒక పొంగొచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. కొంచెం చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత నేనైతే ఇంట్లో ఏమున్నాయో ఫ్రూట్ సలాడ్ అవి ఫ్రూట్స్ అవి వేసుకున్నా ఫ్రెండ్స్. నాకైతే కమలాకాయలు, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు, ద్రాక్ష పండ్లే ఉన్నాయి. ఇక యాపిల్ అవి ఏం లేవు, ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. ఇలా వేసుకొని అన్నీ ముక్కలు కట్ చేసుకుని అన్నీ ఇలా వేసుకొని కలిపి ఒక హాఫ్ అన్ అవర్, చలికాలం కాబట్టి హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రిడ్జ్లో. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank you so much friends. Taste అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.